ఆయన సన్నిధిలో మనం అందరం కూడా వాక్యము చేత బలపరచబడి ఆయన సన్నిధిలో మనం అందరం కూడా ఆయన ఘనమైన నామాన్ని స్తోత్రించి ఆరాధించి స్తుతించి ఉన్నాం. ఈ రాత్రి ఆయన సన్నిధిలో ఆయన మనతో వాక్యం చేత మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నటువంటి విషయాలు, కొన్ని సంగతులను మనం నేర్చుకుందాం. అందరూ కూడా బైబిల్ని తెరిచి యోహాను సువార్త 14వ అధ్యాయము యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనాన్ని చదవండి.
శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను,
శాంతి మీకు అనుగ్రహించి వెళుచు ఉన్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించుట లేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి.
నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి.
చూడండి, ఈ చదువుకున్న లేఖన భాగ్యంలో దేవుడు మనతో మాట్లాడే విషయం ఏంటంటే, దేవుడు శాంతిని అనుగ్రహించాలంటే కనుక ఈ రోజున ప్రతి ఒక్కరి కుటుంబంలో శాంతి ప్రశాంతము అనేది లేని పరిస్థితులు మనం చూస్తాం. ఏదో రకమైన పరిస్థితులు ద్వారా శాంతి లేకపోవటము మనం చూడగలుగుతాం, ప్రశాంతత లేకపోవటం మనం చూడగలుగుతాం. అయితే దేవుడు అంటాడు, దేవుడు తన శాంతిని లేక శాంతిని దేవుడు నీకు అనుగ్రహించాలంటే ఇక్కడ ఈ వాక్యములో యేసు ప్రభుల వారు ఇంకా సిలువేయబడలేదు, ఇంకా సిలువకి ఇంకా కొద్దిసేపటిలో కొద్ది రోజుల్లో ఆయన సిలువకు అప్పగించబడతారు. ఆ తరుణంలో యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులైన వారితో మాట్లాడుతూ ఉన్నటువంటి విషయం ఇది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. ఈ రాత్రి దేవుడు మనతో కూడా ఆయన మాట్లాడుతూ చెప్తున్న సంగతి, మీ ఇంట్లో చాలామందికి, మీ గృహాల్లో చాలామందికి ప్రశాంతత, శాంతి అనేది లేకపోవటం గల కారణము మనం దేవుడిని గురించి శాంతిని మనం పొందలేకపోవడమే. దేవుడు మాట్లాడుతున్నాడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్తున్నాను. అవును దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలంలో దేవుడు మనకి శాంతిని అనుగ్రహించి వెళ్ళాడు. ఆ శాంతిని మనము పొందాలి అంటే, ఆ ప్రశాంతతను మనం పొందాలి అని అంటే, ఒక మాట యెషయా గ్రంథంలో రాయబడిన విషయం ఉంది. ఎవని మనస్సు ఆయన మీద ఆనుకుని ఉంటుందో వాణ్ణి పూర్ణ శాంతి గలవానిగా చేస్తాను అని చెప్పేసి యెషయా గ్రంథంలో ఈ విషయాన్ని దేవుడు రాస్తూ ఉన్నాడు. అంటే మనము మన మనస్సులను ఎవరి మీద ఆనుకోవాలి అని మనం ఆలోచన చేస్తే నీకు శాంతి, నీకు సమాధానము, సహాయము, ప్రశాంతత అనుగ్రహించబడే పరిస్థితులు దేవుని వలనే కలుగుతాయి. దేవుని వలనే మనకి ఆ ప్రశాంతత అనుగ్రహించబడుతుంది. కనుక నువ్వేం చేయాలి అంటే నీ మనస్సు దేవుని మీద ఉంచాలి. నీ మనస్సు దేవునిపై ఆధారపడి ఉండాలి. ఈ రాత్రి కాలంలో దేవుని బిడ్డలారా, నీ మనస్సు ఎలా ఉందో దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ మనసు ఏ విధంగా ఉందో దేవుడు ఆయన ఆలోచన చేస్తున్నాడు. నీవు ఒకవేళ నీ మనసును వేరే వేరే విధంగా పరిస్థితుల మీద ఆనుకుని ఉందేమో, దయచేసి మీరు అలాంటి పరిస్థితి నుంచి బయటికి వచ్చి మీ మనసు దేవుని మీద ఆనుకోవాలనేదే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించండి.
కనుక ఈ రాత్రి కాలంలో మీరు ప్రశాంతత వైపు తిరిగినట్లయితే, ప్రశాంతతగా కోరుకున్నట్లయితే ఆయన సన్నిధిలో మీ మనసును ఏం చేయాలంటే ఆయన మీద ఆనుకుని ఉండాలని యెషయా చెప్తున్నాడు. 26వ అధ్యాయము 3వ వచనం చదువుదాం.
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో
చూడండి, ఎవని మనస్సు వింటున్నారా? ఇక్కడ ఉన్నంటి మీరు కానీ, ఈ వాక్యం వినేటంటే వారు ఎవరైనా కానీ, స్త్రీ పురుషులు కానీ, యవనస్తులు కానీ, ఎవరైనా కావచ్చు, కానీ ఎవని మనస్సు దేవుని మీద ఆనుకునినో వాణ్ణి
నీ మీద వారిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడెదవు.
నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడేదవు అనే మాట కనబడుతుంది. కనుక నీ మనసు దేవుని మీద ఆనుకోకుండా, నీ కుటుంబంలో ఉన్న వాళ్ళు దేవుని మీద మనసు ఆనుకోకుండా పూర్ణ శాంతి గలవానిగా లేక శాంతి గలవానిగా ఉండాలి అని అనుకుంటే చాలా కష్టమైనది. కనుక ఈ రాత్రి కాలంలో దేవుడు అంటున్నాడు, దేవుని మీద నువ్వు ఆనుకుంటున్నావా? దేవుని మీద నువ్వు ఆనుకున్నట్లయితే నీకొస్తున్న పరిస్థితులను, ఆలోచనలు ఆలోచించు. దేవుడు అంటున్నాడు, నువ్వు దేని మీద నువ్వు ఆనుకుంటున్నావు, ఎలాంటి విషయాల మీద నువ్వు ఆనుకుని బ్రతుకుతున్నావు అంటూ ఆయన అంటున్నాడు. ఎలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. అవును, దేవుని మీద ఆనుకునే వారు ఎవరైతే ఉన్నారో వారు చాలా విశ్వాసము కలిగి ఏం చేస్తారంటే దేవుని మీద ఆనుకుంటారు. దేవుడు లేక దేవుని సన్నిధిని, దేవునితో ఒక సంబంధాన్ని, దేవుని వైపు తిరిగి వారి మనసు తిప్పుకుంటే నీకు ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ కూడా నీకు సహాయం చేస్తాడు. కనుక దేవుడు తన శాంతిని అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నువ్వు చాలాసార్లు చాలా పరిస్థితులలో దేవుని యొక్క శాంతి కొరకు చాలా చోట్లకి నువ్వు తిరుగుంటావు.
ప్రభునందు ప్రియులారా, మనం పూర్వకాలంలో యేసు ప్రభు వారి నమ్మక ముందు మనము శాంతి కొరకు, ప్రశాంతత కొరకు, సమాధానం కొరకు ఎన్నో చోట్లకి వెళ్ళుంటాము, ఎన్నో విధాలుగా మనము పరిస్థితులు ఎత్తుకుంటాం. కానీ అవి మీకు దొరకలేదు, ఆ శాంతి మీకు అనుగ్రహించబడలేదు. కానీ దేవుని సన్నిధిలో యేసు ప్రభు వారు ఏం చేస్తున్నాడంటే శాంతిని ఆయన నీకు అనుగ్రహిస్తున్నాడు. నీకు అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకే ఆయన ఈ లోకానికి ఒక మాట చెప్పాడు, ఈ లోక ప్రజలతో ఆయన చెప్పాడు. మత్తయి సువార్తలో 11వ అధ్యాయంలో 28 వచనంలో
ప్రయాసపడి భారం మోసుకొని
చదవండి.
సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
చాలండి. ఇక్కడ సమస్తమైనటి ప్రజలకు, జనులకు భారం మోసుకుంటున్నారు, శాంతి విషయంలో రకరకాల ప్రయాసపడుతున్నారు అంటూ వాళ్ళందరినీ పిలిచి అంటున్నాడు, ప్రయాసపడి భారము సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని ఇస్తాను, ప్రశాంతతని ఇస్తాను, శాంతిని ఇస్తాను. అవును, దేవుని దగ్గరికి రాకుండా చాలామంది ప్రశాంతత కొరకు వెతుకుతూ ఉంటారు. కానీ దేవుడు అంటాడు, నా వద్దనే మీకు విశ్రాంతి ప్రశాంతత దొరుకుతుంది అని అంటున్నాడు ఆయన. రండి ఆయన వద్దకు, ప్రశాంతత పొందండి అని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, ఈ రాత్రి కాలంలో ఎవరి మనస్సు దేవుని మీద ఆనుకుంటుందో వాని విషయంలో దేవుడు చేసే కార్యము పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాను అంటాడైనా. అంతేకాకుండా ప్రయాసపడి భారం మోసుకుంటున్నది పరిస్థితుల్లో నుండి ప్రజలందరినీ కూడా మీకు ప్రశాంతతని అనుగ్రహిస్తాను అని ఆయన మాట్లాడటం జరుగుతుంది. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఆలోచించండి. ఇంకా మనం ఏం చేస్తే మనకు ప్రశాంతత వస్తుంది అంటే దేవునిని మనం కాపరిగా చేసుకోవాలి. అప్పుడు మనకి ప్రశాంతత, శాంతి అనేది మనకు అనుగ్రహించబడుతుంది.
బైబిల్ గ్రంథంలో 23వ కీర్తన మొదటి 2 వచనాలు చదువుదాం.
యెహోవా నా కాపరి,
యెహోవా నా కాపరి,
యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు.
నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
శాంతికరమైన నడిపించుచున్నాడు.
ఇది దేవునిని మనము కాపరిగా చేసుకోవాలి, కాపరిగా పెట్టుకోవాలి. పెట్టుకున్నప్పుడు మనకి ఏం జరుగుతుందంటే దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలంలో దేవుడు మనకు అనుగ్రహించిన శాంతిని, ప్రశాంతతని ఇక్కడ కనబడుతున్నాడు. యెహోవా నా కాపరి, నాకు ఏమి కలుగుదు. అవును, పచ్చిగల చోట్ల ఆయనను పరుండ చేస్తాడు. పచ్చిగల చోట్ల అంటే ఆశీర్వాదం ఉన్న చోటన ఆయన నిన్ను పరుండ చేస్తాడు అన్నట్టుగా ఇక్కడ కనబడుతుంది. అవును, దేవుడు మాత్రమే నిన్ను ఆశీర్వాదమునకు ఉండు చోటన ఆయన నిన్ను పరుండ పెడతాడు, నడిపిస్తాడు. అంత మాత్రమే కాకుండా శాంతి లేని, ప్రశాంతత లేని శాంతికరమైనది ఆయన వాక్యం దగ్గరికి నిన్ను నడిపించి నీ ప్రాణమును ఆయన సేద తీరుస్తాడు అనే విషయం కూడా వాక్యంలో చెప్పబడుతుంది. నీ ప్రాణమునకు ఆయన సేద తీరుస్తున్నాడు. శాంతికరమైన దేవుని యొక్క వాక్యం దగ్గరికి, జలముల యొద్దకు నిన్ను నడిపిస్తాడు.
జలము జలము.
వాక్యమైన చోటికి ఆయన నడిపిస్తాడు. దేవుని సన్నిధికి ఆయన తీసుకుని వచ్చి ఆ ప్రశాంతమైన చోటుని ఆయన నిన్ను పరుండ చేసి నీకు ప్రశాంతత ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక గమనించండి, ఈ రాత్రి కాలంలో శాంతికరముల జలము యొద్ద నిన్ను నడిపించాలి అని కోరుకుంటే శాంతికరమైన జలము యొద్దకు రావాలి అని తెలియజేస్తుంది. జలములు అంటే దేవుని యొక్క వాక్యం. దేవుని వాక్యం దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రశాంతతగానే ఉంటుంది. దేవుని వాక్యము నిన్ను ప్రశాంతతలోనికి నడిపిస్తుంది. ఒక్కొక్క సమయాల్లో, ఒక్కొక్క సందర్భాల్లో నీ జీవితంలో కంగారు, ఆందోళన, భయము, దిగులు, రకరకాల పరిస్థితులు నిన్ను తరుముకొస్తూ ఉంటుంటాయి, నిన్ను భయపెడుతూ ఉంటుంటాయి. అలాంటప్పుడు మనము దేవుని యొద్దకు వెళ్ళాలి. అప్పుడు ధైర్యం, దేవుని వాక్యం నీకు ధైర్యం ఇస్తుంది.
దేవుని వాక్యం దగ్గరికి వెళ్ళి మన యొక్క వాక్యం దగ్గర నిలబడితే ఆ యొక్క వాక్యము నీకు ప్రశాంతతనిచ్చి నీ జీవితంలో ప్రశాంతతను అనుగ్రహిస్తుంది. అప్పుడు నీలో ఉన్నటువంటి భయము, ఆందోళన, అశాంతి అంతా తొలగిపోయి నీకు నెమ్మది కలుగుతుంది దేవుని వాక్యం ద్వారా. అందుకే దేవుడు నీకు కాపరిగా పెట్టుకోవాలని, దేవుడు నీ యొక్క సన్నిధిని నీవు జీవితాన్ని గడపాలని దేవుని లేఖనం తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, రండి ఆయన దగ్గరకు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న వారులారా రండి. మీరు మీ పరిస్థితులను మార్చుకోవడానికి ఎక్కడికి వెళ్ళినా కష్టమే, మీకు శాంతి లేదు, సమాధానం లేదు. ఒక్కసారి దేవుని సన్నిధిని చేతుల నుంచి ప్రార్థన చేయి, అప్పుడు నీకు శాంతిని అనుగ్రహించబడుతుంది. వాక్యము చేత నిన్ను దేవుడు దర్శిస్తాడు అనే విషయాన్ని మనకి తెలియజేయబడుతుంది. మనకి శాంతి అనుగ్రహించబడడానికి, శాంతి కావాలని కోరుకునేటువంటి వారికి ఇంకేం చేయాలి? దేవుని కాపరిగా పెట్టుకోవాలి. ఈ తర్వాత ఏమో ఎవరి మనసు ఆయన మీద ఆనుకుంటుందో వాడిని మరి పూర్ణ శాంతి గలవానిగా చేస్తుందని సెలవిస్తుంది. ఇంకా ఏ విధమైనటువంటి సహాయం మనకి వాక్యం నుంచి వస్తుంది అంటే సామెతల గ్రంథం 3వ అధ్యాయము మొదటి వచనము రెండవ వచనం కూడా చదువుకుందాం.
నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలు హృదయపూర్వకంగా గైకొనుము.
ఆ, ఆ, ఆ,
అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుపు సంవత్సరములను శాంతి నీకు కలుగచేయును.
ఆ. చాలండి. ఇక్కడ ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకోవాలి. ఎవరికి శాంతి అనుగ్రహించబడుతుంది అని మనం ఇంతకు ముందు చెప్పుకున్న వాక్యాలను బట్టి ఎవరి మనసు ఆయన మీద ఆనుకుంటుందో, దేవుని మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు. అలాగే రెండోదిగా దేవునిని కాపరిగా చేసుకోవాలి అనే విషయాన్ని మనం చదువుకుంటాం. అలాగ మనము ఆయన్ని కాపరిగా చేసుకున్న వాళ్ళని దేవుడు పచ్చిగల చోట్ల జలముల యొద్దకు ఆయన ఏం చేస్తాడంటే నడిపించి చక్కగా పొరండు చేసి మనకు ఆశీర్వాదమైన కృపలు అనుగ్రహిస్తాడు, శాంతిని అనుగ్రహిస్తాడనే విషయాన్ని మనకి వాక్యం చెప్పబడుతూ ఉంది.
ఇంకా మనం వాక్యాన్ని చదివితే దేవుని ఆజ్ఞలు లేక ఆజ్ఞలు హృదయపూర్వకంగా, ఈ హృదయంలో ఏమీ ఉండకూడదు. దేవుని ఆజ్ఞలను ఇష్టపూర్వకంగా నువ్వు ఏం చేయాలంటే గైకొనాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. ఏం జరుగుతున్నప్పుడు ఉపదేశమును మరువకోకుండా ఉంటే, ఆజ్ఞలను మనము హృదయపూర్వకంగా గైకుంటే ఏం జరుగుతుందంటే అవి లేక వాక్యము ఉపదేశం ఏం చేయబడుతుందంటే మన జీవితంలో దీర్ఘాయువును సుఖజీవంతో గడిచిన సంవత్సరములను శాంతిని కలుగజేస్తాడు.
దీర్ఘకాల శాంతి.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మీరు గమనించండి, ఆజ్ఞలను నీ జీవితంలో గైకో. ఆజ్ఞలను అంటే దేవుని యొక్క వాక్యమే ఆజ్ఞలు, దేవుడు చెప్పిన మాటలే ఆజ్ఞలు, దేవుని యొక్క వాక్యమే ఆజ్ఞలు. కనుక వాటిని గైకొనాలి, వాటిని పెడచెవుని పెట్టకూడదు, వాటిని దూరంగా పెట్టకూడదు. వాటిని మన హృదయపూర్వకంగా మన హృదయం అనే పలక మీద దేవుని యొక్క వాక్యాన్ని మనం ఉంచుకుంటే, రాసుకుంటే ఆ వాక్యం మన జీవితంలో ఏం కలిగి ఉంటుందంటే శాంతి కలిగి ఉంటుందని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. ప్రియ దేవుని వారిలారా, మీరు గమనించండి, ఈ రాత్రి కాలంలో దేవుడు అటు కృపను మీకు అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. గనుక ఇంకా నిన్ను దేవుని సన్నిధిని నీవు శాంతి పరచుకోవడానికి సిద్ధపడాలి అంటే యెషయా గ్రంథంలో కూడా ఒక మాట చెప్తాడు. 59వ అధ్యాయము, 59వ అధ్యాయము ఒకసారి చూద్దాం. 8వ వచనాన్ని చదువుదాం.
శాంతి వర్తనం వారు
శాంతి వర్తనము
వారెరుగరు, వారి నడవడులలో న్యాయం కనబడదు.
వారెరుగరు, వారి నడవడిలో న్యాయము కనబడదు, వారు తమ కొరకు
వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకొనుచున్నారు.
వంకరి త్రోవలు కల్పించుకొనుచున్నారు, వాటిలో నడుచువాడెవ్వడును శాంతి నొందడు.
శాంతి నొందరు.
అది దేవునిని అంగీకరించి ప్రతి ఒక్కరూ కూడా వంకరి త్రోవలు నడవకూడదు అనేటువంటి విషయం కూడా మనకి చెప్పుతూ ఉంది.
దేవుని మార్గాల్లో నడిచేటువంటి వాళ్ళు వంకరి త్రోవలు మళ్ళీ వెళ్ళకూడదు. ఏంటి వంకర త్రోవలు అంటే, ఈ లోకంలో సాతాను ఏర్పాటు చేసినటువంటి త్రోవలోనికి మళ్ళీ వెళ్ళకూడదు. వెళ్ళిన ఎడల మన జీవితం ఎలా ఉంటుందంటే అశాంతిగానే ఉంటుంది, కానీ శాంతిగా ఉండదని దేవుని వాక్యం చెప్తుంది. కనుక మనము విగ్రహారాధన వైపు మరలా మనం తిరగకూడదు. ఈ లోక సంబంధమైనటువంటి ఆచారాలు అలవాట్లకి మనము తిరగకూడదు. అవి వంకరి త్రోవలు, అవి వంకర మార్గాలు, వంకరి యొక్క జీవితాలు, అవి మంచివి కావు. వాటి వైపు మనము నడవకూడదని దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియమైన దేవుని సంగమా, దేవుని వారలారా, మీరు గమనించండి. దేవుడు నీకు సహాయం చేసే వరకు, ప్రశాంతతని ఇచ్చే వరకు, నీకు అనుగ్రహించిన కృపను నీకు దొరికే వరకు కూడా ఆయన సన్నిధిలో నువ్వేం చేసుకోవాలంటే నడుచుకోవాలి తప్ప, నీవు మరలా వెనక్కి తిరిగి వంకరి త్రోవలోనికి మనం వెళ్ళకూడదు. వంకరి త్రోవలు దేవుని బిడ్డలారా, అది మరి నిజమైన త్రోవలు కాదు. కానీ సాతానుడు మనల్ని తన వైపు లాక్కోవడానికి రకరకాలైనటువంటి త్రోవలు మన ఎదుట చూపిస్తాడు. ఆ విగ్రహారాధన సంబంధమైన త్రోవలు మనకి మన ఎదుట పెడతాడు. మరి పెట్టినప్పుడు మనం వాటి వైపు మనము మళ్ళకూడదు, మనం వెళ్ళకూడదు. వాటి వల్ల మనకు కలిగేదేంటి? భయంకరమైన ఆయాసమే తప్ప మనకి ఆశీర్వాదకరమైన కృపలు మనకి దొరకవు. కనుక నీకు దేవుడు అనుగ్రహించి శాంతి కొరకు ఎదురు చూడాలనే దేవుని వాక్యం చెప్తుంది. ప్రియమైన సంగమా, కనుక దేవుని యొక్క లేఖన వాక్య ప్రకారముగా మనం ఆలోచిస్తే, మరొకసారి మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, దేవుడు నీకు శాంతిని అనుగ్రహిస్తున్నాడు. ఈ లోకంలో నీకు శాంతి లేదు, విగ్రహారాధనలో నీకు శాంతి లేదు, మనుషుల వల్ల నీకు శాంతి లేదు. దేవుని నువ్వు కాపరిగా పెట్టుకుంటే నీకు శాంతి లభిస్తుందని, దేవుని ఆజ్ఞలు నువ్వు హృదయపూర్వకంగా గైకుంటే నీకు శాంతి లభిస్తుందని, ఈ లోక సంబంధమైన త్రోవలు, వంకరి త్రోవలన్నింటినీ కూడా దూరం చేసుకుని యేసయ్య మార్గము మంచి మార్గం, తిననైన మార్గము తిననైన మార్గం కనుక ఆ మార్గంలోకి వెళ్ళిన వారు ఎవరైతే ఉంటారో, ఎవని మనస్సు ఆయన మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవారిని చేయటమే కాకుండా ఆ వంకర త్రోవ నుంచి వారిని మంచి త్రోవలోనికి అయినా నడిపించి శాంతి గలవానిగా చేస్తానని చెప్పేసి వాక్యంలో మనకి రాస్తూ ఉన్నాడు. ఈ రాత్రి ఆలోచించండి, దేవుని మాటని గైకొనండి. దేవుడు నీకు అనుగ్రహించే శాంతికి పాత్రుడుగాను పాత్రురాలుగాను దేవుని సన్నిధిలో నువ్వు నిలబడాలని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. కనుక చాలాసార్లు నీ జీవితంలో కోల్పోయిన ప్రతి పరిస్థితి నుంచి కూడా ఆయన నిన్ను పూర్ణ శాంతి గలవానిగా చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కనుక ఈ వాక్యము ముగించిన అనంతరం నీ జీవితంలో ప్రార్థన చేయడానికి సిద్ధపడతావు. ఒకవేళ దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు, నీ భర్తకు, లేకపోతే నీ పరిస్థితులకు అశాంతి కలిగిన పరిస్థితులు ఏవైనా ఉన్నాయేమో దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చెయ్యి. ఆ ప్రార్థనలో నువ్వు దేవుని అడుగు, నన్ను తిరిగి మంచిగా నీ కృపచేత నువ్వు శాంతి గలవానిగా, నెమ్మది కలిగినవానిగా నా కుటుంబాన్ని నన్ను ఉంచమని అడగమని ప్రార్థన చేయాలని మరొకసారి ప్రేమతో మిమ్మల్ని దేవుని వద్దకు మిమ్మల్ని నడిపించడానికి ఇష్టపడుతున్నాను ప్రియులరా. కనుక దేవుడు అలాంటి కృప నీకు అనుగ్రహించబడాలి అంటే తిరిగి దేవుని వైపు నువ్వు తిరగాలి, దేవుని వైపు నువ్వు రావాలి, దేవుని వైపు ఉండాలి. అప్పుడే నిన్ను సంపూర్ణమైన మరి ప్రశాంతత కలిగినటువంటి వానిగా దానిగా నేను చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కనుక ఈ రాత్రి ఆయన వైపు వెళదాం, ఆయన యొక్క సన్నిధిలో నిలబడదాం, ఆయన ఆజ్ఞలు గైకుందాం, ఆయన కాపరిగా పెట్టుకుందాం, వంకరి త్రోవల నుంచి మనం విడుదల పొందుదాం, పూర్ణ మనస్సును మనము కలిగిన వారమై దేవుని మీద ఆనుకుందాం. అలాంటి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించి నడిపించాలని కోరుతూ ఈ మాటలు మీ అందరి ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.